డా. ముట్నూరి సంగమేశం గారి వాల్మీకంలో శాపాలు వర. దీనికి మరాఠీ మూలం శ్రీపాద రఘునాథ భిడే. అసలు శాపాలు వాటి వల్ల ప్రయోజనాలు, వరాలు వాటి వల్ల ప్రయోజనాలు ఎందుకు వస్తాయి అనే విషయాన్ని మరి వివరిస్తున్నారు. దానిలో ఉన్నాం. శపించబడిన వ్యక్తికి ఆ శాపాన్ని స్వీకరించాల్సిందే, కానీ కాదనటానికి స్వతంత్రం లేదు. అందువల్ల శాపాలన్నీ అంగీకరింపబడుతున్నాయి. కానీ వరాన్నిచ్చినప్పుడు స్వీకరించటం కానీ వద్దంటం కానీ ప్రాప్త పరుని అధికారం ఉంది. అంటే తీసుకునేవాడు అతడు ఆ వరం ఉచితమని భావిస్తే దాన్ని అంగీకరిస్తాడు.
Ramana.